ఇతనే అండి. ఇగో ఇతను ప పౌచు ఫోన్ పౌచులో ఉన్నటువంటి మనిషి అండి. దేవుడిచ్చినటువంటి వరం ఏంటంటే జీవితం అండి. ఆ జీవితాన్ని మాత్రం తొందరపాటు వల్ల ఇగో చూడండి. సో ఒక చిన్న auto, మనం auto ఆటోను కొట్టాలి, ఆటోను ఓవర్టేక్ చేయాలి పోవాలనుకుంటాం, కానీ auto కంటే డేంజర్ మన car అండి. ఎందుకంటే మనకు స్కూల్ కూల్ బ్రో, మీరు దూరం కొద్దిగా దూరం గాలి రావాలి ఆయనకు, దూరం ఉండండి, తాపియద్దు. సో చూడండి ఈ నెంబర్ మాత్రం చూడండి. So T G zero eight zero eight zero one. So ఈ నెంబర్ అండి. ఈ నెంబర్ చూడండి మీరు, లైవ్ యాక్సిడెంట్ కాబట్టి ఇగో ఆల్రెడీ ఇగో మనకు ఎయిర్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ కావడం జరిగింది, రెండు ఎయిర్ బ్యాగ్స్. సో ఎంత పెద్దగా అయిందో చూడండి. కాబట్టి చూస్తున్నారు కదా, పప్పు పప్పుగా అయినటువంటి auto స్థితిని చూడండి. ఇగో ఇక్కడి నుంచే ఇగో ఇగో బ్లడ్ మొత్తం ఆటోలో కూడా బ్లడ్ ఉన్నది, అంటే సైడ్ ఉన్న వాళ్ళకి ఏమో జరిగింది అన్నట్టు. పర్లే కానీ అందరూ మంచిగా ఉండాలని, ఇప్పటికైనా పర్లే చూసిన వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి, నడిపి ఈ యాక్సిడెంట్ అయినా పర్లే ఇప్పటికైనా పర్లే బుద్ధి తెచ్చుకొని మనం మాత్రం సమకా అంటే సమయంలో మన ఇంటికి చేరాలి, అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి అని కోరుకోవాలి. ఒకడు మునిగిపోవాలి, ఒకడు సావాలి, ఒకడు తేలాలని ఏది అనుకోవద్దండి. మనకి ఎట్లా ఉంటే అలా ఉంటుంది. సో
ఎందుకంటే car తప్పట.
Okay okay
car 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 తప్పండి, car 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 తప్పండి, అది
పోనీ పోనీ ఆయన ఆయన పని చేసినాడు పని చేసినాడు కనబడు.
car car తప్పండి, car ముందు చెప్పు.
ఒక్క నిమిషం
కొంచెం కానీ ఈ ఎందుకే హాస్పిటల్ తీసుకోరా, ఈ హాస్పిటల్ తీసుకోమని రాదు.
సార్కు ఎస్ఐ గారికి నెంబర్ పెడితే ఇలా కాంటాక్ట్.
ఇక్కడ మన ఎమర్జెన్సీ చేయడం, మనం ఇక్కడ చచ్చిపోయే పరిస్థితి పెద్ద మనం నెంబర్ తర్వాత తీసుకొస్తే మనం ఎమర్జెన్సీ ఫస్ట్ పేషెంట్ పంపించే ఏర్పాటు చేయాలి.
డోర్ వాళ్ళే, డోర్ వాళ్ళే.
తర్వాత ముచ్చట
సార్ ఎక్స్క్యూజ్ మీ సార్, మీ వాయిస్ సార్ సార్ ఎట్లా సిచ్యువేషన్ ఏమున్నది?
వాయిస్ ఏంటంటే మేము అన్నదానం కాడ ఉన్నాం. పబ్లిక్ ఎవరు మా ఫారెస్ట్ ఆఫీసర్ ఫోన్ చేయడం జరిగింది. వెంటనే వచ్చి అంబులెన్స్, సింగిల్ అంబులెన్స్ బలవంతంగా ఆపి, వాళ్ళ పాపం యాక్చువల్ వాళ్ళు పోమంటే కూడా బలవంతంగా ఆపి అందరి సహకారంతో వాళ్ళని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది.
సో ఎక్కడ వస్తువులు అక్కడనే వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు సంబరాలు సంతోషాలు లేవండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో విషేదాలు నిలిపినటువంటి ఈ సమయము. సో చూస్తున్నారు కదా, ఈ కాటారంకు మూడు కిలోమీటర్ల క్రాస్ దూరంలో ఉన్నటువంటి ఈ సంఘటన జరిగిందండి. సో కాళేశ్వరంకి వెళ్ళడం జరిగింది. కాళేశ్వరంకి మాత్రం ఆల్మోస్ట్ మనం లైవ్లో పెడుతున్నాము. సో లైవ్ అనే కాదు ఇక్కడ ఓకే. సో auto పరిస్థితి ఒకసారి చూపించండి ఆ photo, photo back side photo. ఇగో చూడండి వ్యూవర్స్, ఇగో లైవ్లో చూడండి మీరు, ఎవరో కానీ ఇగో ఇతనే అండి. ఇగో ఇతను ప పౌచు ఫోన్ పౌచులో ఉన్నటువంటి మనిషి అండి.
చూసుకోండి. మీరు మాత్రము ఎక్కడికి వెళ్ళినా పర్లేదు నిదానమే ప్రధానమని గంట రెండు గంటల నుంచి చెప్తూనే ఉన్నాను, ఈ లైవ్లో చూపిస్తూనే ఉన్నాను. కానీ ఇగో ఇలాంటి కార్యక్రమాలు, ఎందుకంటే మనకు దేవుడిచ్చినటువంటి వరం ఏంటంటే జీవితం అండి. ఆ జీవితాన్ని మాత్రం తొందరపాటు వల్ల జరిగినటువంటి చిన్న క్షణికమైనటువంటి ఆవేశంతో ఉన్నటువంటి ఇదండి. కాబట్టి ప్రతి ఒక్కరు ఓపికతోటే నడిపియండి. కొద్దిగా చూస్తున్నారు కదా, ఏదైనా పరి ఆపద అనేది ఒక క్షణంలో వస్తుందండి. సో లైవ్ మీకు రాకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ సిగ్నల్ ఫ్రీక్వెన్సీస్ కరెక్ట్ లేవు. అయినప్పటికీ మాత్రం నేను మాత్రం వీడియో మాత్రం అప్లోడ్ చేస్తాను. ఇగో చూడండి. సో ఒక చిన్న auto, మనం auto ఆటోను కొట్టాలి, ఆటోను ఓవర్టేక్ చేయాలి పోవాలనుకుంటాం. కానీ auto కంటే డేంజర్ మన car అండి. ఎందుకంటే మనకు ఈ కారు auto పోయినా పర్లేదు ప్రాణాలు పోవద్దండి. ప్రాణాలు ఏంటంటే మనకు దేవుడిచ్చినటువంటి పెద్ద విలువైనటువంటి వరం అండి. మనం ఒక క్షణం లేట్ అయితే ఏమవుతుందండి, ఇలాంటి వందలు సంపాదించుకోవచ్చు, వందలు పెట్టుకోవచ్చు. కానీ కాలు పోయినా, ఏలు పోయినా, చెయ్యి పోయినా, ఏలు పోయినా కూడా అవి తీసుకురాని మళ్ళీ రానటువంటి దేవుడు ఇచ్చినటువంటి అండి. సో చూడండి, మీరు ఇప్పటికైనా పర్లేదు వచ్చేవాళ్ళు, సో ఇబ్బంది కాకుండా మీరు మాత్రం ఈ రోడ్డుకు అడ్డంగా ఉండకండి, దూరంగా ఉండండి. స్కూల్ కూల్ బ్రో, మీరు దూరం కొద్దిగా దూరం, గాలి రావాలి ఆయనకు. దూరం ఉండండి, తాపియద్దు.
ఇలా కొంచెం కొంచెం తాగిపోయినా కొంచెం పోతుంది, కొంచెం తాగిపోయింది.
వాటర్ రాలే కదా, మూత మూత వరకు.
వీడియో వద్దులేండి, ఓకే.
సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మనకు మాత్రము కాళేశ్వరంకి వెళ్తున్నాము లైవ్లో. సో లైవ్లో చూ చేయడమే కాకుండా మనకు మాత్రము ఇక్కడ ఈ సిచ్యువేషన్లో, యాక్సిడెంట్ అయిన సిచ్యువేషన్లో మాత్రం సిగ్నల్ రావట్లేదు. కానీ నేను మాత్రం వీడియో తీస్తున్నాను చూడండి. ఇక్కడ మాత్రం చూడండి, మనకి కాళేశ్వరంకి వెళ్తా ఇక్కడ ఈ లొకేషన్ ఏంటి బ్రో? ఈ సో చూడండి, ఈ నెంబర్ మాత్రం చూడండి. So T G zero eight zero eight zero one. So ఈ నెంబర్ అండి, ఈ నెంబర్ చూడండి మీరు లైవ్ యాక్సిడెంట్. సో నేను ఆల్రెడీ చెప్తున్నాను ఫస్ట్ నుంచే, ఎక్కడికి వెళ్ళినా పర్లే మన ఓపిక, కాళ్ళ మీద చేతుల మీద ఓపికతోటి డ్రైవింగ్ చేయాలి. క్లచ్ ఉన్నదని, కాళ్ళు ఉన్నాయి, బలం ఉన్నాయని ఇప్పుడే తిన్నా బాగా తిన్నా ముక్కల బలం వెళ్ళి బాగున్నా అని తొక్కొద్దండి. ఎందుకంటే మెల్లగా చూసుకోవాలి, అరవై డెబ్బై మీదనే వెళ్ళిపోవాలి. ఇగో కార్నరు అలానే చిన్న పెద్ద అలాంటివి ఉంటాయి కదండి. సో వెహికల్స్ వాళ్ళని మాత్రం తప్పిస్తూ మనం ముందుకు వెళ్ళాలనుకుంటాము. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా ఈ సిచ్యువేషన్ ఎలా ఉందో. కాబట్టి గో ఆల్రెడీ గో మనకు ఎయిర్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ కావడం జరిగింది, రెండు ఎయిర్ బ్యాగ్స్. సో ఎంత పెద్దగా అయిందో చూడండి.
కాబట్టి ఎవరైనా పర్లే, ఏమైనా పర్లే, వెహికల్ అయితే పోతే పోనీ, కానీ మనుషులకు మాత్రం ఏం కావద్దండి. సో అందరం హ్యాపీగా ఉండాలి. సో ఇది మాత్రం నా ఛానల్ లైవ్లో రాకపోవచ్చు, కానీ వీడియో మాత్రం అప్లోడ్ చేస్తాను. ఆఫ్టర్ కాళేశ్వరం మనకున్నటువంటి దైవ కార్యక్రమాలు ఉన్నాయి కదా, అయిపోయిన తర్వాత వీడియో మాత్రం అప్లోడ్ చేస్తాను. సో మధ్యలో లైవ్ వస్తుంది, స్ట్రీమ్ వస్తుంది, కట్ అవుతుంది. So let's begin our journey. Bro ఏమైనా తెలుసా? ఎవరైనా మాట్లాడతారా? ఎవరు లేరా? సో చూడండి మీరు లైవ్ యాక్సిడెంట్, ఇక్కడ యాక్సిడెంట్ అయిపోయింది. సో ఇక్కడ మాత్రము మనకు ఈ ఏరియా ఏంటి బ్రో?
భూపాలపల్లి
భూపాలపల్లి దాటినాం కదా.
భూపాలపల్లి కాదు ఇది, వయా కాటారం టు భూపాలపల్లి రూట్లో కమలాపూర్ నియర్ ఎక్స్ రోడ్ దగ్గర త్రీ కిలోమీటర్స్ టర్నింగ్లో.
దాటినా.
ఇగో కాటారంకు మన భూపాలపల్లికున్న కాటారం మధ్యలో ఉన్నటువంటి ఎక్స్ రోడ్ టర్నింగ్లో మాత్రం యాక్సిడెంట్ జరిగింది.
కాటారం ఎక్స్ రోడ్కు near three kilometres.
Near three kilometres కాడ చూడండి. ఆల్రెడీ ఈ వీడియోని చూస్తున్న నా ఫ్రెండ్ కూడా కాటారం సతీష్ గారు, వాడు ఫోన్ చేస్తున్నాడు, కానీ కట్ చేసి మీతోటి లైవ్ ఇవ్వడం జరుగుతున్నది. సో ఎందుకంటే ఏదైనా పరే నేను ఫస్టే చెప్తున్నాను, ఎవరైనా పరే నిదానమే ప్రధానం. నువ్వు ఎంత ఓపికగా ఉంటే ఊరంతా మనదే అంటారు, ఓపిక లేకపోతే ఇలాంటి కర్మలు వస్తాయండి. కాబట్టి కర్మఫలం అంటారు. సో ఇది ఇగో చూస్తున్నారు కదా, ఇప్పటికైనా పర్లే ఎప్పటికైనా పర్లే నా పిల్లనిచ్చిన మామ నా బామ్మరులు అంటారు కదా, ఆటోలు వెనక అసలే పోవద్దు బా బావా, ఎందుకంటే వాడు రైట్ కొడతాడా లెఫ్ట్ కొడతాడా అంటారు. కాబట్టి కాబట్టి మనమైనా పర్లే లక్షల పెట్టుబడి పెట్టుకున్నప్పుడు car మీద కొద్దిగా శ్రద్ధ, అలానే auto వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ మీద అశ్రద్ధ చూపించొద్దు. మన కట్టు కొట్టాలనుకుంటారు, వాళ్ళకంటే మనకంటే ఎక్కువ కట్టింగ్ చేసేటోళ్ళు auto వాళ్ళు. కాబట్టి చూస్తున్నారు కదా పప్పు పప్పుగా అయినటువంటి auto స్థితిని చూడండి. సో ఈ ఇల్లు ఇందులో ఉన్న వాళ్ళు బాగుండాలి. ఓ my God, ఇక్కడ రక్తం కూడా ఉన్నాయండి, యాక్సిడెంట్ అయింది చూడండి. ఇగో ఇక్కడి నుంచి వెళ్ళి ఇగో ఇగో బ్లడ్ మొత్తం ఆటోలో కూడా బ్లడ్ ఉన్నది, అంటే సైడ్ ఉన్న వాళ్ళకి ఏమో జరిగింది అన్నట్టు. చూడండి వ్యూవర్స్, ఘోరంగా అంటే ఘోరము ఘోరంగా. ఆల్రెడీ ఇగో జెంట్స్ ఉంటాయి కదా, జెంట్స్ అని కాదు బ్లడ్ వెళ్ళింది. మరి ఆ పరిస్థితి మాత్రం ఎలా ఉన్న పర్సన్కి మాత్రం తెలియదు. కానీ ఎవరు ఎలా ఉన్నా పర్లే కానీ అందరూ మంచిగా ఉండాలని ఇప్పటికైనా పర్లే చూసిన వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. నడిపి ఈ యాక్సిడెంట్ అయినా పర్లే ఇప్పటికైనా పర్లే బుద్ధి తెచ్చుకొని మనం మాత్రం సమకా అంటే సమయంలో మన ఇంటికి చేరాలి, అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలని కోరుకోవాలి. ఒకడు మునిగిపోవాలి, ఒకడు సావాలి, ఒకడు తేలాలని ఏది అనుకోవద్దండి. మనకి ఎట్లా ఉంటే అలా ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ అది అని ప్రతి ఒక్కరికి ఒక కారణాలు ఉంటాయి కదా, అలానే మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా స్లోగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ప్ర ప్రమాదమో.
సో లైవ్లో మాత్రం ఉన్నోళ్ళు మాత్రం కంపల్సరీ మీరు మాత్రం తొందర తొందరగా చీకటి పడుతుంది, అది పడుతుంది, ఇది పడుతుంది రాక రాకండి. నిద్ర వస్తే కావాలంటే కొద్దిగా పది నిమిషాలు ఆగండి, లేకపోతే పది ఛాయలు తాగండి, పక్కకు ఆపుకోండి. కానీ మాత్రం మీరు మాత్రం తొందర
ఒకసారి ఆయనది కూడా వాయిస్ తీసుకోండి కౌన్సిలర్ది, ఎందుకంటే car తప్పట.
Okay okay
car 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 తప్పండి, car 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 తప్పండి. అది
పోనీ పోనీ ఆయన ఆయన పని చేసినాడు పని చేసినాడు కనబడుతుంది.
car car తప్ప car ముందు చెప్పు, car car ముందు చెప్పు, car తప్ప ఉంటుంది. car car అన్న car కట్టి
సిగ్నల్ అక్కడ అటు వస్తుంది, ఇక్కడ వస్తుంది లైవ్ స్ట్రీమ్లో.
అది car కొట్టిందంట, car కొట్టిందంట, car తప్ప అంట, car కాసు కొట్టిందంట, అంట కాదు.
ఏ car? సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మాత్రం ముందుండి వ్యవహారం చేస్తున్నారు.
వేరే అవుతుంది, ఎందుకంటే ఇంకా వేరే కథ అవుతుంది అంటారు.
సార్ అతను ఎవరు అక్కడ ముందుండి చేయించాడు, సిగ్నల్ క్లియర్ చేసిన అతను ఎవరు?
వాడు మన దగ్గర వాడు కాబట్టి మన పెద్ద కథ అవుతుంది ఇక వాళ్ళంతా ఇక వేరే
లీడర్ అండి ఇక్కడ.
ఇబ్బందులు ఇక లీడర్లు కూడా నడిపిస్తారు. ఏం చేస్తారు?
సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు మాత్రం ఎవరైనా పర్లే మాత్రము ఇప్పుడు దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం పుష్కర్
దళితులకు దళితులకు న్యాయం చేయాలి.
జాగ్రత్త పోవాలి, జాగ్రత్త పోవాలి, వాళ్ళకు సాయం చేయాలి.
బ్రో బ్రో వెళ్తూనే ఉండు, వెళ్తూనే ఉండు, ఆగద్దు, వెళ్ళాలే వెళ్ళాలి వెళ్ళాలి, అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు ఏం చేయలేం మనం. Okay thank you. So చూస్తున్నారు కదా వ్యూవర్స్, మరి ఎవరిదో తప్పో ఎవరిదో ఒప్పో అనేది చూసిన వాళ్ళే చెప్పగలుగుతారు. మనం గాలి మాటలు చెప్తే అది పద్ధతి కాదు.
హాస్పిటల్ మీ లగేజ్ పెట్టుకోపోయి అలా వెళ్ళిపోయండి, బ్యాగ్ వెళ్ళిపోయండి. తమ్ముడు అనుకో కొంచెం అనుకో, వాళ్ళకి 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 ఇయ్యా భయ్యా మీ లగేజ్ తీసుకున్నారా? అరే దరిద్రం మనిషి బతానికి తీయండి కావాలి. మీరు వెళ్తారా ఇన్నే ఉంటారా? వెళ్ళండి వెళ్ళండి. మీకేం కాలేదా? ఓకేనా? పో హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకోపోరా, పో ట్రీట్మెంట్ తీసుకోపోరా. దానికి హైట్స్ పెట్టకనో దెబ్బలాగా మీకు ఏం పడదు, పో హాస్పిటల్ తీసుకోపో.
అది పక్కకు తాకింది, ఏమైనా బ్లడ్ క్లాట్ అయింది అనుకో ఫ్యూచర్ ఎఫెక్ట్.
నువ్వు పోనీయా
ఇప్పుడే వేసి ట్రీట్మెంట్ తీసుకుంటే బ్లడ్ అనేది కరిగేటట్టు చేస్తారు, లేకపోతే పిడిసి వస్తుంది.
పోనీ అబ్బా పోనీ. ఓకే కానీ ఎందుకే మన హాస్పిటల్ తీసుకోరా, ఈ హాస్పిటల్ తీసుకోమని రాదు. ఇక్కడ మన ఎమర్జెన్సీ ఇక్కడ మన ఇక్కడ చచ్చిపోయే పరిస్థితి చెప్పండి.
మనం నెంబర్ తర్వాత తీసుకొస్తే మనం ఎంబడి ఫస్ట్ పేషెంట్ పంపించి ఏర్పాటు చేయాలి, తర్వాత ముచ్చట.
డోర్ వాళ్ళే, డోర్ వాళ్ళే. సార్ ఎక్స్క్యూజ్ మీ సార్, మీ వాయిస్ ఇస్తారా సార్? ఎట్లా సిచ్యువేషన్ ఏమన్నా?
వాయిస్ ఏంటంటే మేము అన్నదానం కాడ ఉన్నాం. పబ్లిక్ ఎవరు మా ఫారెస్ట్ ఆఫీసర్ ఫోన్ చేయడం జరిగింది. వెంటనే వచ్చి అంబులెన్స్, సింగిల్ అంబులెన్స్ బలవంతంగా ఆపి వాళ్ళు పాపం యాక్చువల్ వాళ్ళు పోమంటే కూడా బలవంతంగా ఆపి అందరి సహకారంతో వాళ్ళని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది.
సో చూస్తున్నారు కదా, మానవత్వం అంటే ప్రతి ఒక్కరూ ఒక లీడర్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన మానవత్వం ఉంటే ప్రతి ఒక్కరూ ఏంటంటే ప్రతి ఒక్క ఆపదను మాత్రం ముందుగా ఉండి నడిపించేటి వాళ్ళు ప్రతి ఒక్కరు లీడరే అండి. అందుకోసమే అండి. సో నేను లైవ్లో వెళ్తున్నాను. ఈ లైవ్లో మాత్రం మీకు నాకు ఇది జరగ కనిపించడం జరిగింది. కాబట్టి ఎవరైనా పర్లే, డ్రైవింగ్ సైకిల్ కాంచేలి మనం లారీ తోలుతున్నామంటే ఎంతో ఓపిక ఉంటే మనకు అంత. సో నేను ఫస్ట్ అప్పటికే నేను స్లోగన్ చెప్తున్నాను చూడండి. సో మనం ఇవి ఎన్నో కనబడచ్చు, కానీ ప్రయాణంలో మాత్రం ఇలాంటివి మాత్రం మనకు కలిగితే మాత్రం ఇగో ఎక్కడ వస్తువులు అక్కడనే వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు సంబరాలు సంతోషాలు లేవండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో విషాదాలు నిలిపినటువంటి ఈ సమయము. సో చూస్తున్నారు కదా, ఈ కాటారంకు మూడు కిలోమీటర్ల క్రాస్ దూరంలో ఉన్నటువంటి ఈ సంఘటన జరిగిందండి. సో ఇప్పటివరకు అయితే ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు, కానీ ఇక్కడ మాత్రం బ్లడ్ మాత్రం వెహికల్ మీద ఉన్నది. అలానే కొంత స్వల్పంగా గాయాలు పడినటువంటి దృశ్యం అండి. సో thank you. మళ్ళీ మన లైవ్ని కొనసాగిద్దాం.